హల్లెలూయా పాడేదా, ప్రభు నిన్ను కొనియాడేదా. హల్లెలూయా పాడేదా, ప్రభు నిన్ను కొనియాడేదా. అన్ని వేళలయందున నిన్ను పూజించి కీర్తింతును. ఆ అన్ని వేళలయందున నిన్ను పూజించి కీర్తింతును. ప్రభువా నిన్ను నే కొనియాడేదా. హల్లెలూయా పాడేదా, ప్రభు నిన్ను కొనియాడేదా. వాగ్దానములనిచ్చి నెరవేర్చువాడవు నీవే. ఆ వాగ్దానములనిచ్చి నెరవేర్చువాడవు నీవే. నమ్మకమైన దేవా నన్ను కాపాడువాడవు నీవే. ఆ నమ్మకమైన దేవా నన్ను కాపాడువాడవు నీవే. ప్రభువా నిన్ను నే కొనియాడేదా. హల్లెలూయా పాడేదా, ప్రభు నిన్ను కొనియాడేదా. ఎందారో నిన్ను చూతురో వారికి వెలుగు కలిగినా. ఎందారో నిన్ను చూచిరో వారికి వెలుగు కలిగిన్. ప్రభువానే వెలుగొందితిన్, నా జీవపు జ్యోతివి నీవే. ఆ ప్రభువానే వెలుగొందితిన్, నా జీవపు జ్యోతివి నీవే. ప్రభువా నిన్ను నే కొనియాడేదా. హల్లెలూయా పాడేదా, ప్రభు నిన్ను కొనియాడేదా. హల్లెలూయా పాడేదా, ప్రభు నిన్ను కొనియాడేదా.
హల్లెలూయా పాడేదా, ప్రభు నిన్ను కొనియాడేదా.
ప్రియమైనటువంటి క్రైస్తవ బిడ్డలారా, ఈ దినము 11వ దినంగా మనము ఉపవాస కూడికల్ని మనం జరిపించుకుంటున్నాం. ఈవేళ దేవుని యొక్క వాక్యం ద్వారా మీరు ప్రతిదినము మీరు దీవించబడుతూ ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అనేకులకు షేర్ చేయండి, వీడియోను ఫుల్గా మరి చూడండి, కామెంట్స్ చేయండి మీకు ఉపయోగపడుతున్నట్లయితే, లేకపోతే ఏ ప్రాంతంలో ఉన్నారు అన్న విషయాన్ని తెలియజేయండి. తద్వారా మేము కూడా దీవించబడడానికి, మిమ్మల్ని యొక్క మాటలను బట్టి మేము ప్రోత్సహించబడడానికి దేవుడు నిశ్చయంగా కృప ఇస్తాడని నమ్ముతున్నాం. రోమీయులు రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో నుంచి ప్రతిదినం మనం కొంత పాఠాన్ని నేర్చుకుంటూ ఉన్నాం. మొదటి అధ్యాయము 3 వచనాల్ని చదువుతున్నాను. యేసుక్రీస్తు దాసుడును అపోస్తుడుగా ఉండుటకు పిలువబడిన వాడును దేవుని సువార్త నిమిత్తము ప్రత్యేకించబడిన వాడైన పౌలు రోమాలో ఉన్న దేవుని ప్రియులందరికీ, అనగా పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారికి శుభము అని చెప్పి రాయినది. ప్రియులారా, గతించిన దినాలలో దేవుని సువార్త కొరకు పౌలు యేసుక్రీస్తు దాసుడిగా ఉంటున్నాడు. సువార్త నిమిత్తం అపోస్తులుడిగా పిలువబడ్డాడు. అంతేకాదు, దేవుని సువార్త నిమిత్తము ప్రత్యేకించబడిన వాడిగా మనము గమనిస్తూ వచ్చాం. ఈవేళ ఈ సువార్తను, ఈ పత్రికను పౌలు రోమాలో ఉన్నటువంటి మరి ప్రజలకు రాస్తున్నాడు. So today we will look into the place of Rome. రోమా రాజ్యాన్ని గురించి, రోమా ప్రాంతాన్ని గురించిన విషయాన్ని మనం చూద్దాం. మొట్టమొదటిగా పౌలు రోమియుడు కనుక, ఆయన రోమా సంస్కృతిని బాగా ఎరిగినవాడు కనుక దేవుడు పౌలును ఒక రోమియునిగా ఆయన ఎన్నుకోవడం చాలా గొప్ప విషయం. ఆయన యూదుడు, ఇంకోవైపున ఆయన రోమా మరి పౌరసత్వం, సిటిజన్షిప్ కలిగినటువంటి వాడిగా ఉంటున్నాడు. రోమ్ సిటీని మనం ఆలోచన చేసినట్లయితే రోమ్ పట్టణము రోమా రాజ్యానికి మరి క్యాపిటల్ సిటీగా ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చాలా మరి రాజకీయ పరంగా చాలా శక్తివంతులుగా ఉన్నటువంటి వారుగా ఉంటున్నారు. ఎకనామికల్గా చాలా ఉన్నత శిఖరాలకు చేరుకున్న వారిగా ఉంటున్నారు. ఆ దినాలలో ఉన్నటువంటి కల్చరల్ పవర్, ఎకనామికల్ పవర్ కలిగినటువంటి ఘనులు రోమా పట్టణంలో ఉండేవారు. వారికి ఉన్నటువంటి ఆస్తి సామాన్యమైంది కాదు. మరి ఘనమైన రాజులకు ఉండే మరి ఆస్తులు ఒక్కొక్క నోబుల్కి, ఒక్కొక్క లెజిస్లేటర్కి మరి ఉండేవిగా మరి చరిత్ర జ్ఞాపకం చేస్తూ ఉంది. అంతేకాకుండా వారి వైభోగాన్ని అంతటా చూపించేవారు, ప్రదర్శించేవారు. వారు సంపాదించినటువంటి ధనధాన్యాలన్నీ కూడా గ్రీకు దేశస్తుల నుంచి మరి వారు సంపాదించుకున్నటువంటి మరి ధనధాన్యాలు అయి ఉంటున్నాయి. వారికి అనుగ్రహించబడినటువంటి మరి ఆర్కిటెక్చర్ అంతా కూడా గ్రీక్ మరి సాంప్రదాయాలకు సంబంధించిందిగా ఉంటుంది. అనేక రంగాలలో మరి వారు చాలా చాకచక్యం కలిగి నైపుణ్యత కలిగిన స్కిల్ని నేర్చుకున్నటువంటి వారిగా ఉంటున్నారు. ఆ ప్రాంతంలోనే కొంతమంది క్రైస్తవ సమాజం కూడా ఉంటున్నది. పెద్ద సమాజం కాదు కానీ చిన్న సమాజం మరి ప్రభుని నమ్మిన వారిగా ఉంటున్నారు. రోమా రాజ్యాన్ని గురించి మనము కొంత చూస్తున్నటువంటి వేళ మొట్టమొదటిగా పౌలు బాగా తెలుసుకోవాలి. పౌలు రోమీయుడు. అపోస్తులు రాసిన కార్యంలోకి మనం వచ్చినట్లయితే 23వ అధ్యాయము 27వ వచనాన్ని మనం చూసినట్లయితే అక్కడ సైన్యాధిపతి శతాధిపతి పౌలు ఎవడో అన్న విషయాల్ని జ్ఞాపకం చేస్తున్నాడు. అపోస్తులు రాసిన కార్యం 23వ అధ్యాయము 26 వచనం, మహాఘనత వహించిన అధిపతి అయిన ఫెలిక్సు, క్లౌదియా, లూసియా వందనములు. యూదులు ఈ మనుష్యుని పట్టుకొని చంపబోవునప్పుడు అతడు రోమీయుడన్నాడని నేను విని సైనికులతో వచ్చి అతన్ని తప్పించి తిని. సో సైన్యాధిపతి మరి అధిపతి అయినటువంటి ఫెలెక్స్కు రాస్తూ ఈ మాటల్ని పౌలు రోమీయుడు అన్న విషయాన్ని జ్ఞాపకం చేశాడు. రోమీయుడుగా పౌలు ఎంజాయ్ చేసిన మరి ఆ ప్రివిలేజెస్ చాలా గొప్పవి. కనుకనే మరి రోమా చక్రవర్తి దగ్గర నిలబడ్డానికి ఆయన చుట్టూ కొన్ని వేల మంది నోబుల్స్ ఉంటుండగా వారి మధ్య కూడా రోమా రాజ్యం యొక్క నడిబొడ్డున యేసుక్రీస్తుని గురించి సాక్ష్యం ఇచ్చాడు. ఒకరోజు ప్రభు ఆయనకు దర్శనమిచ్చి ఇలా అన్నాడు. 23వ అధ్యాయం 11వ వచనంలో, ఆ రాత్రి ప్రభు అతని యొద్దకు నిలిచుండగా ధైర్యముగా ఉండు అంటున్నాడు దేవుడు. యెరూషలేములో నన్ను గూర్చి నీవేలాగు సాక్ష్యం ఇచ్చితివో అలాగున రోమాలో కూడా సాక్ష్యం ఇవ్వవలసి ఉన్నదని చెప్పాను. What a great privilege. చక్రవర్తి దగ్గర నోబుల్స్కి కూడా యేసు క్రీస్తు ఎవరో చెప్పాలి అనే ఒక గొప్ప ప్రణాళిక కలిగిన వాడై మరి దేవుడు ఆయనను అక్కడికి నడిపించిన అనుభవాల్ని చూస్తున్నాం. కనుక బాలుడుగా మరి రోమా ప్రభుత్వం అంతా తిరిగి వారి తండ్రితో ఉండి మరి ఎన్నో రకాలుగా పౌలు మరి రోమా పద్ధతులు నేర్చుకున్నవాడు.
చిన్నగున్నప్పటి నుంచే రోమా పద్ధతులు అలవర్చుకున్నవాడు. అక్కడ ఉన్నటువంటి ఏథెన్స్ పట్టణమైన, అలెగ్జాండ్రియా పట్టణమైన, రోమా పట్టణాలన్నీ కూడా తిరిగిన వాడు అంటున్నాడు. అక్కడ ఉన్నటువంటి ఆర్కిటెక్చర్స్ అంతా చూసినవాడు, వాటి అందాలని చూసినవాడు అన్న విషయాల్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఆయన మరి ఏథెన్స్ పట్టణానికి వెళ్ళినప్పుడు మరి అక్కడ ఉన్నటువంటి దేవతలన్నింటినీ చూసినప్పుడు చాలా బాధపడ్డాడు తన ఆంతర్యంలో. He was grieved in his heart. Athens పట్టణంలో మరి మూడింతలు, మనుషుల కంటే మూడింతలు దేవాలయాలు ఉండే. అక్కడ గ్రీక్ ఫిలాసఫర్స్ యొక్క మరి విద్య ఎంతో బలంగా ఉంది. అలాంటి దినాలలో పౌలు ఇవన్నిటిని చూసి కొరింథీయులకు రాసిన పత్రికలో మొదటి అధ్యాయంలో ఇలా అంటాడు. మొదటి అధ్యాయం 20 వచనం, జ్ఞాని ఏమాయను, శాస్త్రి ఏమాయను, ఈ లోక తర్కవాది ఏమాయను, ఈ లోక జ్ఞానము దేవుని ఎదుట వెర్రితనముగా చేసి ఉన్నాడు. దేవుడు వెర్రితనముగా చేసి ఉన్నాడు కదా. అదే అధ్యాయము 22వ వచనంలో యూదులు సూచక క్రియలను చేయుమని అడుగుచున్నారు. గ్రీసు దేశస్తులు అంటే రోమన్స్, గ్రీకులు, గ్రీసు దేశస్తులు జ్ఞానమును వెతుకుచున్నారు, అయితే మేము సిలువబడిన క్రీస్తును ప్రకటించుచున్నాం. Even he has seen the great cities like Athens, Alexandria, Roma, ఈ ప్రాంతాలు తిరిగినప్పటికీ ఆయనకు మరి ఈ లోక తర్క వాదం అంతా కూడా వ్యర్థముగా, సిలువే గణనీయమైందిగా తాను ప్రబోధించగలిగాడు, మరి చెప్పగడానికి ఇష్టపడ్డాడు. రోమా పట్టణము జూలియస్ సీజర్ చేత మరి ఆరిజినేట్ చేయబడింది. Is the founder, is the dictator. ఆయన మొదలుకొని తదుపరి యేసుక్రీస్తు కాలంలో ఔగుస్తు అగస్టస్ అనే ఆయన తదుపరి ఆయన చక్రవర్తి, తర్వాత పౌలు కాలంలో నీరో చక్రవర్తిగా ఉంటున్నాడు. ఆ కాలంలో మరి ఆరంభించబడినటువంటి మరి ఆయన పరిచర్య మరి ఎంతో గణనీయమైనదిగా ఉంటుంది. పిల్లరా, రోమా పట్టణాన్ని ఒకసారి గమనించినట్లయితే మరి పూర్తిగా రోమా పట్టణాన్ని నీరో చక్రవర్తి పూర్తిగా మార్చేశాడు. పాత పట్టణాన్నంతా తగలబెట్టి మరి ఆ నిందను క్రైస్తవుల మీదకి వేసేసి రోమా మరి పట్టణాన్ని నూతనంగా నిర్మించినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. అలాంటి ప్రాంతం అంతా కూడా కలకలలాడుతూ ఉన్నటువంటి ప్రాంతం, మార్కెట్ ప్లేస్తో నింపబడినటువంటి ప్రాంతం, చుట్టుపక్కల ఉన్నటువంటి మరి షాప్స్ చేత నింపబడ్డది, ఏన్షియంట్ టెంపుల్స్ చేత నింపబడ్డది, పబ్లిక్ బిల్డింగ్స్ చేత నింపబడ్డది. అంతా కూడా ఎంతో వైభోగముతో మరి భోగ భాగ్యాలతో నింపబడినట్లుగా మనం చూస్తున్నాం.
పాలథియన్ హిల్స్ అనే ప్రాంతంలో చక్రవర్తి నివసించే గృహాలుగా ఉండేవి. అంతేకాకుండా ఈస్టర్న్ హిల్స్లో మనం చూసినట్లయితే నోబుల్స్ అంతా కూడా అక్కడే నివసించేవారు. దాని తర్వాత క్రింది ప్రాంతము మొదలుకొని నదీ తీరం అంతా కూడా మరి తక్కిన మరి థర్డ్ క్లాస్ పీపుల్ జీవించేవారు. అలాంటి బ్యాక్గ్రౌండ్తో పౌలు అంటున్నాడు రోమాలో ఉన్నటువంటి మరి దేవుని సంఘానికి అనే మాటను మనము చూస్తా ఉన్నాం. పిల్లారా, ఈవేళ ఎందుకు ఆయన ఈ మాటల్ని జ్ఞాపకం చేస్తున్నారని మనం ఆలోచన చేసినట్టయితే రోమా ప్రజలు ఎలా ఉన్నారు, వారి గుణలక్షణాలు ఎలా ఉన్నాయో మొదటి అధ్యాయంలో జ్ఞాపకం చేస్తున్నాడు. మొదటి అధ్యాయం 18 వచనంలో చూసినట్టయితే వారికి సత్యం తెలుసు రోమీయులకు, కానీ వారు సత్యాన్ని దుర్నీతి చేత అడ్డగించారు. 18 వచనం, దుర్నీతి చేత సత్యమును అడ్డగించు మనుషుల యొక్క సమస్త భక్తిహీనత మీద, దుర్నీతి మీద దేవుని కోపము పరలోకము నుండి బయలుపరచబడుచున్నది. పిల్లారా, సత్యాన్ని వారు పూర్తిగా ఎదురించారు. కనుకనే మరి కొంతకాలంలో మరి రోమా ప్రభుత్వము పతనమైపోయి క్రీస్తు రాజ్యము స్థాపించబడినట్లుగా మనం చూస్తున్నాం. వారు 22వ వచనంలో చూసినట్టయితే మొదటి అధ్యాయంలో అవివేక హృదయముతో నింపబడ్డది, వారి యొక్క హృదయము అంధకారమైనటువంటి దిగా అయిపోయినట్లుగా మనము చూస్తున్నాం. వారు జ్ఞానులం అనుకున్నారు, కానీ వారు 22వ వచనంలో బుద్ధిహీనులు అయిపోయినట్లుగా మనము చూస్తా ఉన్నాం. దేవునికి బదులుగా వారు 23వ వచనంలో ప్రతిమా స్వరూపముగా దేవుణ్ణి మార్చేసినట్లుగా మనము చూడగలుగుతున్నాం. 24వ వచనంలో చూసినట్టయితే దురాశ చేత ఈడువబడి నేను చక్రవర్తి కావాలి, నేను పైకి ఎదగాలి అనే దురాశ చేత ఈడువబడిన వారిగా ఉంటున్నారు. శరీరాన్ని పరస్పరము అవమానపరుచుకునే అపవిత్రమైన క్రియలు చేసేవారిగా ఉంటున్నారు. అంతేకాదు, పురుషులు మాత్రమే కాదు, స్త్రీలు కూడా మరి 26వ వచనంలో స్త్రీలు సహితము స్వాభావిక విరుద్ధమైన మరి ధర్మాన్ని, మరి స్వాభావికమైన ధర్మమును విడిచి స్వాభావిక విరుద్ధమైన ధర్మాన్ని అనుసరించారు. పురుషులు ఏం తక్కువ లేదు. 27వ వచనంలో పురుషులు కూడా మరి స్త్రీ యొక్క స్వాభావికమైన ధర్మమును విడిచి పురుషులతో పురుషులు అవాచ్యకమైనటువంటి సంఘటనలు చేసినట్లుగా చూస్తున్నాం. అదే వచనంలో మనం చూసినట్టయితే వారు ప్రతిఫలాలు పొందుతూనే కామతప్తులైనట్లుగా మనము చూస్తా ఉన్నాం. 28వ వచనంలో వారు దేవునికి చోటు ఇయ్య నొల్లకపోయినట్లుగా మనము చూస్తున్నాం. పట్టణాలన్నీ ఎలాంటి మనస్తత్వంతో నింపబడ్డాయో 29వ వచనంలో జ్ఞాపకం చేస్తున్నాడు. అట్టివారు సమస్తమైన దుర్నీతి చేత, దుష్టత్వము చేత, లోభత్వము చేత, ఈర్ష్య చేత నిండుకొని మత్సరము, నరహత్య, కలము, కపటము, వైరమును వాటితో నిండిన వారే కొండెగాండ్రుగా ఉంటున్నారు, అపవాదకులుగా ఉంటున్నారు, దేవదూషకులుగా ఉంటున్నారు, హింసకులుగా ఉంటున్నారు, అహంకారులుగా ఉంటున్నారు, బింకములాడువారుగాను చెడ్డవాటిని కల్పించుకొను తల్లిదండ్రులకు అవిధేయులుగా మరి ఉండిపోయినట్లుగా చూస్తా ఉన్నాం పిల్లలారా. This is the condition of Romans. అలాంటి మరి పరిస్థితులు రోమా పట్టణాల్లో ఉంటుండగా పౌలు అంటున్నాడు, రోమాలో ఉన్నటువంటి పరిశుద్ధులకు రాస్తూ ఉన్నాను అంటున్నాడు. అయితే రోమాలో పరిశుద్ధులు మాత్రమే కాదు, మరి రోమీయులు, గ్రీకు దేశస్థులు, యూదులు, ఇంకా తదితర అనేక మరి దేశస్థులు ఉన్నారు. కనుకని పౌలు అంటున్నాడు ఈ మొదటి అధ్యాయంలో 16 వచనంలో, ఈ సువార్త గురించి నేను సిగ్గుపడను, నమ్మిన వారికి దీన్ని ప్రకటిస్తా, నమ్మనటువంటి గ్రీసు దేశస్థులకు కూడా ఇది రక్షణ కలగజేయడానికి దేవుని శక్తి అయినది అన్న విషయాన్ని పౌలు మొదటి అధ్యాయంలో జ్ఞాపకం చేస్తున్నాడు. పిల్లలారా, ఒక వర్గము రోమా వర్గమైతే మరో వర్గము యూదా వర్గం అంటున్నది. 17వ అధ్యాయం 2వ అధ్యాయంలోని 17వ వచనంలో చూసినట్లయితే, నీ యూదుడవని పేరు పెట్టుకొని ధర్మశాస్త్రమును ఆచరించి దేవుని యందు అతిశయించుచున్నావు కావా? ఒకవైపున రోమీయులు ఇలా చెడ్డగా ఉన్నందుకు నువ్వేమనుకుంటున్నావు? నాకు దేవుని ధర్మశాస్త్రం ఉంది, దేవుని అర్చనలున్నాయి, దేవుడు మావాడు, దేవుని కట్టడులు మావే అని నీవు అతిశయపడుతున్నావు. అయితే పౌలు ఆనాటి యూదులకు ఏమని సంబోధిస్తున్నాడు చూడండి, 2వ అధ్యాయం 13వ వచనంలో, ధర్మశాస్త్రాన్ని వినువారు దేవుని దృష్టికి నీతిమంతులు కారు కానీ ధర్మశాస్త్రాన్ని అనుసరించి ప్రవర్తించువారే నీతిమంతులుగా ఎంచబడుతున్నట్లుగా ఆయన 2వ అధ్యాయంలో జ్ఞాపకం చేస్తున్నాడు. సో మొదటి అధ్యాయంలో ఉన్న రోమీయులు ఎంత చెడిపోయారో, 2వ అధ్యాయంలో ఉన్నటువంటి నీతిమంతులుగా తమ్మును తామే ఎంచుకుంటూ పరిగణించుకుంటున్నటువంటి యూదులు కూడా అంతే పాపములో ఉన్నారని పౌలు రోమాలో ఉన్నటువంటి రోమీయులకు, గ్రీకు దేశస్థులకు, అంతేకాదు రోమాలో ఉన్న యూదులకు కూడా జ్ఞాపకం చేస్తున్నాడు. 3వ అధ్యాయంలోకి వచ్చేసరికి ఆయన 4వ వచనంలో చివరి మాటను చూసినట్టయితే ప్రతి మనుష్యుడు అంటున్నాడు, ఆల్ మెన్, రోమీలే కాదు యూదులే కాదు అందరూ అనే పదాన్ని వాడాడు. పిల్లారా, ఆ యొక్క మాటన్ని కింద 9వ వచనంలో కూడా అదే మాటలు రాస్తున్నాడు. 3వ అధ్యాయం 9వ వచనం, యూదులేమి గ్రీసు దేశస్థులేమి అందరూ పాపమునకు లోనై ఉన్నారని ఇంతకు ముందే దోషారోపణ చేసి ఉన్నాం. సో ఫైనల్గా పౌలు పత్రిక ఎవరి కొరకు రాస్తున్నాడంటే, రోమీయులు చెడిపోయినటువంటి రోమీయులకు, బాగున్నాము అని చెడిపోయినటువంటి యూదులకు, అంతేకాకుండా యూదులేమి గ్రీసు దేశస్థులేమి అందరికీ కూడా పాపమునకు లోనైన వారికి ఆయన ఈ పత్రిక రాస్తున్నట్లు చూస్తున్నాం. పిల్లరా, ఈ దినము పాపములో నీవు కూడా ఉంటూ ఉన్నట్లయితే ఈ పత్రిక నీ కొరకు రాయబడ్డది. దేవుని ఆజ్ఞలను ఎవరైనా భిన్నంగా బ్రతికి ఉల్లంఘించినట్లయితే they are against God. దేవునికి విరోధంగా ఉన్నవారే. దేవునికి అలాంటి వారి మీదకి దేవుని కోపం రగులుకుంటూ ఉన్నది. చూడండి 18 వచనంలో, ఆ దుర్నీతి చేత సత్యమును అడ్డగించే ప్రతి మనుష్యుని మీద, భక్తిహీని మీద, దుర్నీతి మీద దేవుని కోపము రగులుకుంటూ ఉన్నట్లుగా మనము చూస్తా ఉన్నాం. పాపము చేసే వారందరినీ దేవుడు మరి కోపగించుకుంటున్నాడు. చూడండి ఏమంటున్నాడంటే 24వ వచనంలో వారిని అపవిత్రతకు అప్పగిస్తున్నాడు. 26వ వచనంలో తుచ్చమైన అభిలాషలకు వారిని అప్పగిస్తున్నాడు. అంతేకాకుండా 29వ వచనంలో భ్రష్ట మనస్సుకు అప్పగించాడు. ఈవేళ నీవు పాపివి అనే విషయాన్ని గుర్తెరిగి నీవు ఆయన తట్టు తిరగడానికి ఇష్టపడినట్లయితే పిల్లరా, there is good news. నీ కూడా శుభవర్తమానం ఉంది. నీవు కూడా మరి రక్షణలోకి రావచ్చు, దేవుని శక్తిని పొందుకోవచ్చు. నీవెటువంటి వాడవైనా కానీ ఒకవేళ నీవు ఇంకా పాపంలో బ్రతుకుతున్నట్లయితే ప్రభు అంటున్నాడు, ఈ దినం నా దగ్గరికి రా, I will set you free, my word will set you free. కనుక ఈవేళ దేవుని వాక్కు చెంతకురా. 3వ అధ్యాయం రోమీయులకు రాసిన పత్రిక 23వ వచనం చూసినట్లయితే ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. మహిమను పొందలేకపోతున్నారు. ఈవేళ పిల్లారా, దేవుని మహిమను చూడాలంటే ఒకే ఒక్క విషయము ఏంటో తెలుసా? నీవు నమ్మితే దేవుని మహిమను చూస్తావు. రక్షణ నమ్మకము నుండి పుట్టుకొచ్చేది, ఆశీర్వాదము విశ్వాసం నుంచి పుట్టుకొచ్చేది, నమ్మకాన్ని నుంచే పుట్టుకొస్తుంది. ఈ దినం ప్రభైన యేసుక్రీస్తు నీ కొరకు ఈ లోకానికి వచ్చాడని, నీ పాప స్థితిని ఆయన రక్షించాలని ఆశపడ్డాడని, ఆయన నీ కొరకు కల్వరి శిలువలో నీ పాపాలకు బదులుగా ఆయన మరణించాడని, నీ కొరకు అనేక గాయములు దెబ్బలు పొందాడని నీవు గ్రహించి, ప్రభా నా పాపములన్నిటినీ తొలగించు, నా పాపములను క్షమించు, నన్ను మన్నించు అని నీవు అడగడానికి నువ్వు ఇష్టపడినట్లయితే, సహోదరుడా సహోదరి, ఎటువంటి ఘోర పాపములో నీవున్నప్పటికీ కూడా ఆయనను ప్రేమించి నిన్ను రక్షించడానికే ఈ రోమా రాసిన పత్రికను ఆయన రాస్తున్నాడు. ప్రభు చెంతకొస్తావా? పాపము వలన వచ్చే జీతం మరణం అని నీకు తెలుసా? If you continue in this sin, you will die. You will die twice. రెండు విధానాలుగా నీవు మరణిస్తావు. ఈ లోకంలో ఒకరోజు మరణిస్తావు, తదుపరి అదే పాపపు స్వభావంతో నువ్వు దేవుని సముఖంకి వెళ్ళినప్పుడు దేవుడు అడుగుతాడు, నేను నా కుమారుని పంపించాను, నేను నీకు సువార్తను అందించాను, నీవు ఆ సువార్తను నమ్మి ఉంటే నీకు రెండవ మరణం లేదని చెప్పేవాడు. కానీ ఇప్పుడైతే నీవు నన్ను నమ్మలేదు కనుక నీవు ఎన్నడూ నా దగ్గర ఉండడానికి వీలేదు. డెత్ అంటే దేవుడి నుంచి దూరం అయిపోవటమే. మరణం అనేది ఎడబాపును కలిగించేది. ప్రభు అన్నాడు, నా కొరకు ప్రత్యేకంగా ఉండు, నా కొరకు ప్రత్యేకంగా ఉండని ప్రభు పిలుస్తున్నాడు. ఒకవేళ నువ్వు ప్రభు కొరకు ప్రత్యేకంగా ఉండకపోతే ఒకరోజు పాపము నిన్ను దేవుడి నుంచి దూరంగా తీసుకొని వెళ్తుంది. ఆ రోజు తిరిగి నీవు రాలేవు. ఒక విషయం చెప్పి నేను ముగిస్తాను. పర్వతపు అంచుల్లో నీవు నిలిచున్నావు. ఒకవేళ ఒక మెట్టు వెనుకకేస్తే ఇక ఎన్నడూ కూడా తిరిగి రక్షణలోకి రాలేవు. ఇదే రక్షణ దినం, ఇదే ప్రభు నీకు ఇచ్చే బహుమాన దినం. నువ్వు ప్రభు చెంతకొస్తే ప్రభు నిన్ను నిశ్చయంగా దీవించి, ఆశీర్వదించి, బలపరిచి, స్థిరపరిచి కట్టును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. నమ్మదగిన దేవా, సత్యస్వరూపైన తండ్రి, మరోసారి పాపికి మరి గొప్ప శుభవర్తమానాన్ని అందిస్తున్నావు. ఆనాడు పౌలు రోమాలో ఉన్న రోమీయులకు, గ్రీసు దేశస్థులకు, యూదులకు, అంతేకాకుండా అందరికీ ఈ గొప్ప శుభవర్తమానాన్ని అందించడానికి ఆయన జ్ఞాపకం చేశాడు. యూదులేమి, గ్రీసు దేశస్థులేమి, అందరూ పాపమునకు లోనైన వారని జ్ఞాపకం చేశాడు. ప్రభా, ఈ దినము ఈ వీడియో వింటున్నటువంటి ఏ సహోదరుడైనా, ఏ సహోదరి అయినా నీ చెంతకు రావడానికి ఆశపడినట్లయితే వారికి కూడా ప్రభా ఈ గొప్ప శుభవర్తమానం నీవు అందించవా. వారి హృదయపు వాకిళ్ళను తెరవు ప్రభా. వారి హృదయంలో కూడా నీవు వచ్చి వారికి ఈ గొప్ప శుభవర్తమానం, ఆనంద వార్తను ప్రభా వారికి కూడా అందించి, ఏ రీతిగా పాపి నీతిమంతుడిగా, ఏ రీతిగా నీతిమంతుడు పరిశుద్ధుడిగా, ఏ రీతిగా పరిశుద్ధుడు మహిమలోకి రాగలడు అన్న విషయాల్ని ప్రభా నీవు నీ బిడ్డలకు కృప దయచేయమని ప్రార్థిస్తూ, ఈ వర్తమానం ద్వారా కొందరినైనా రక్షణలోకి తీసుకురామని యేసు దివ్యమైన ఘనమైన నామమున ప్రార్థించి వేడుకుంటున్న మా గొప్ప తండ్రి, ఆమేన్.